T R nine T V సమర్పించు సామాన్యుడి-జీవనగమనం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మానవ నాగరికతకు తొలిమెట్టు కుమ్మరి కుండ ఆయువు పట్టుగా నిలిచి మానవ చరిత్ర సంస్కృతికి నిలువుటద్దం కుమ్మరి వృత్తి. మనిషి పుట్టుక, పెళ్లి, చావు, దైవ కార్యక్రమాల్లో కుమ్మర ఉత్పత్తుల కుండలు మానవ మనుగడలో మట్టి పాత్రలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయన్నది చారిత్రక సత్యం. ఆధునిక కాలంలో నూతన గృహ ప్రవేశం, భూమి పూజ, దేవతలకు సమర్పించే బోనాలు, శుభ దైవ కార్యక్రమాల్లో కుమ్మర కుండలు ఉపయోగిస్తారు. మానవ జాతి మనుగడకు, నాగరికత సంస్కృతికి కుమ్మరి కుండలు విడదీయలేని సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ప్రతి పండుగలో తాను చిహ్నమై వెలుగొందే కుమ్మర వృత్తిదారులు ప్రపంచీకరణ విసిరిన పంజాకు కుదేలయ్యారు. ప్రజల్లో పెరిగిన ప్లాస్టిక్ వినియోగం, స్టీలు, సిల్వర్, అల్యూమినియం వినియోగాలతో మార్కెట్ మాయాజాలంలో మట్టి పాత్రలకు ఆదరణ తగ్గింది. దీంతో కుమ్మర వృత్తి కూడి పెట్టని స్థితికి చేరింది. వంశపారంపర్యంగా చేస్తున్న వృత్తిని గౌరవిస్తూ అదే పనిని చేస్తూ జీవనోపాధి కరువై దారిద్ర్యరేఖ కింద జీవిస్తున్న కుమ్మరులు ఎందరో ఉన్నారు. జీవన పోరాటంలో కుమ్మరుల కష్టం వర్ణనాతీతం, కానీ వారి కలం మాత్రం అద్భుతం. అందరి ఇళ్లలో వెలుగులు దింపే దీపాలు కుమ్మరుల జీవితంలో ఆశా జ్యోతులుగా వెలుగొందుతున్నాయి. దీపావళి సందర్భంగా కుమ్మరుల యొక్క జీవన విధానాన్ని గురించి ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. సామాన్యుడి-జీవనగమనం కార్యక్రమానికి స్వాగతం. సామాన్యుడు తన జీవనాన్ని సాగించేందుకు చేసేటువంటి పోరాటం అమోఘం. అందులో ఈ వృత్తి ఆ వృత్తి, ఈ పని ఆ పని అని లేదు. తాను చేసే పనినే దైవంగా భావిస్తూ ఆ వృత్తిని గౌరవిస్తూ దానిపై జీవనం ఆధారపడి ఆ యొక్క బ్రతుకు తెరువు కోసం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వృత్తి దైవంతో సమానమే. హైందవ సంస్కృతి సాంప్రదాయంలో ఏ పూజా మహోత్సవమైనా, ఎలాంటి కార్యక్రమమైనా ఆ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకునేది, ప్రాతినిధ్యం వహించేది కుమ్మరులు. కుమ్మరులు చేసేటువంటి కుండలు ఎంతగానో ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. పూజా మహోత్సవాలలో కూడా వాటిని వినియోగిస్తూ ఉంటారు. అంతేకాదు, వేసవికాలం వచ్చిందంటే ప్రజల దాహార్తిని తీర్చేందుకు చల్లటి నీళ్లను అందించే కుండలు మన జీవన విధానంలో ఒక భాగమై కూర్చున్నాయి. పుట్టుకైనా చావైనా ప్రతి చోట ఎక్కడైనా సరే కుమ్మరుల యొక్క చేతి వృత్తితో నిర్వహించినటువంటి వస్తువులు మనకు అవసరాన్ని పడుతూనే ఉంటాయి. యోగాది కార్యక్రమాలలో సైతం వాటి యొక్క ప్రాధాన్యత ఎంతగానో సంతరించుకొని ఉంటుంది. అమ్మవారికి బోనాల సమర్పణ నుండి మొదలు పెడితే ఆఖరికి మనము పుట్టుక నుండి చావు వరకు, చనిపోయిన తర్వాత చేసే దహన సంస్కారాలలో కూడా ఆ కుండ యొక్క ప్రాధాన్యత ఎంతగానో ఉంటుంది. మరి అలాంటి కుమ్మరుల జీవన విధానం ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా సాగుతోంది, వారి జీవనము వారి వృత్తి ఎంతవరకు సహకరిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు మనం స్పందన ఆర్ట్స్ నిర్వాహకులు కుప్ప శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ మండలంలోని గుండ్లపోచంపల్లి గ్రామంలోనే కుమ్మరి వృత్తిదారుడు కుమ్మరి జంగయ్యను కలుసుకుందాం. వారి ద్వారా వారి యొక్క చేతి వృత్తి ప్రదర్శన అనగా దీపపు ప్రమిదలు, నోము దొంతులు, పెళ్లికి సంబంధించిన కుండలు, గల్లా గురిగెలు, ముంతలు మొదలగు తయారీలో ఎదురయ్యే కష్టాలు, కన్నీళ్ల ప్రయాణాన్ని తెలుసుకుందాం. అసలు కుమ్మరి వృత్తి యొక్క విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. కుమ్మరుల యొక్క వృత్తి వారసత్వంగా వచ్చింది. దీన్ని చేయుటకు తగిన అనుభవం ఉండాలి. మట్టి గురించి అవగాహన కలిగి పనిలో శ్రద్ధ, కళాదృష్టి లాంటివి ఈ పనికి తప్పనిసరి. పూర్వం నుండి కుటుంబ వృత్తిగా ఉన్న కుమ్మరం నేడు కనుమరుగైపోతోంది. కేవలం కొన్ని గ్రామాలలో తప్ప కుమ్మరులు కనిపించడం లేదు. కుమ్మరి వృత్తి అనగా మట్టితో కుండలు, ఇతర మట్టి వస్తువులు తయారు చేసే సాంప్రదాయక కళ. ఇది వారసత్వంగా వస్తున్నటువంటిది. ఈ వృత్తికి మట్టిపై అవగాహన, ఓర్పు, నైపుణ్యం అవసరం. మట్టిని సేకరించి శుభ్రం చేసి చక్రంపై తిరుగుతూ కుండలు చేయటం వీరి పని. ఆధునికత, యంత్రాల పోటీ కారణంగా ఈ వృత్తి క్షీణిస్తోంది. ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో మట్టి పాత్రలకు మళ్లీ డిమాండ్ పెరుగుతోంది. కుమ్మరి వృత్తిని కుమ్మరం అని కూడా అంటారు. ప్రధాన పని మట్టితో కుండలు, గృహోపకరణాలు, పండుగలకు సంబంధించిన దీపపు కుందులు, నోము కుండలు మొదలగు వస్తువులు తయారు చేయడం, మట్టిని ఎంచుకోవడం, శుభ్రపరచడం, సరైన పద్ధతిలో కలపడం, చక్రంపై అందంగా మలచడం వంటి నైపుణ్యాలు అవసరం.
కుమ్మరి చక్రం, పోటరీ వీల్ అనేది కుండలు తయారు చేయడానికి ఉపయోగించే ముఖ్యమైన సాధనం. ఆధునిక యంత్రాలు, ప్లాస్టిక్ వంటి వాటితో పోటీ వల్ల ఈ వృత్తి క్షీణిస్తోంది. కుమ్మరి వృత్తిని వదిలేసే వారి సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. కరోనా వంటి కారణాల వల్ల మట్టి పాత్రల వాడకం మళ్లీ పెరిగింది. ఇది వృత్తిని పునరుద్ధరించడానికి ఒక అవకాశంగా మారింది. కుమ్మరి వృత్తిని నమ్ముకున్న వారు ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారికి ప్రభుత్వ మద్దతు అవసరమని ఈ సందర్భంగా TR9 TV ద్వారా కోరుతున్నాం. కొన్ని ప్రాంతాల్లో కుమ్మరి వృత్తిలో ప్రత్యేక నైపుణ్యాలు ఉన్నప్పటికీ వృత్తిని కొనసాగించడానికి అవసరమైన మద్దతు కరువవుతోంది. ఆరోగ్యంపై అవగాహన పెరగటం వల్ల మట్టి పాత్రలకు డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. వృత్తిని పునరుద్ధరించడానికి ఆధునిక పద్ధతులను అవలంబిస్తూ కుమ్మరులకు సరైన మార్కెటింగ్ సదుపాయం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొత్త రంగులు, డిజైన్లతో కుండల తయారీని ఆకర్షణీయంగా మార్చడం ద్వారా వృత్తిని మెరుగుపరచవచ్చు. కాబట్టి ప్రభుత్వాలు చేతి వృత్తి కళాకారులకు ప్రభుత్వం నుండి వచ్చే అన్ని ప్రయోజనాలను అందేలా చూడాలని TR nine news channel ద్వారా కుమ్మరి జంగయ్య కోరుతూ ఉన్నారు. TR nine TV ప్రతినిధి కుమ్మరి జంగయ్య ఇంటికి వెళ్లారు. ఆయన చేస్తున్నటువంటి పనిని, ఆయన పనిలో చూపెడుతున్నటువంటి నైపుణ్యాన్ని, అదే విధంగా ఆ పని ద్వారా తన జీవనం ఎలా సాగుతుంది, ఆ యొక్క కుండల యొక్క తాను చేసిన వస్తువుల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయాన్ని వారి మాటల్లో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
శ్రీకాంత్ గారు, ఏంటి సార్ ఈ స్పెషల్ ఏంటి మీరు?
ఆ, అంటే కుమ్మరి వృత్తి అంటే ఒక మంచి కళాకారులని ఈ కుమ్మరి వాళ్ళు ఉంటేనే ఈరోజు మనం పండగ చేసుకుంటున్నాము, దీపావళి పండగ. ప్రమిదలు, కుండలు, బొమ్మలు ఇవన్నీ కూడా కుమ్మరి కుమ్మరి వాళ్ళు చేయడం మూలంగానే మనం ఈరోజు ఆనందంగా దీపావళి పండుగ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కుమ్మరి వాళ్ళ వంశము అభివృద్ధి చెందాలని మేము ఇక్కడికి వచ్చి వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది.
ఏంటి సార్ దీపావళి అంటే ప్రమిదలు, ప్రమిదలు అంటేనే వీళ్ళు కుమ్మరి ఇవన్నీ కూడా ఉంటా వరకు ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ అసలు చేతి వృత్తుల పరిస్థితి ఎట్లా ఉంది, ఏంటి వాళ్ళకి ఏం చెప్తున్నారు, ఈ రోజు మీరు సన్మానం చేస్తున్నారు?
వాళ్ళకి జీవనోపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంటికి దీపం ఇల్లాలంటారు. ఇలాంటి ప్రమిదల వల్లనే దీపాలు వెలిగించి దీపావళి పండుగ చేసుకుంటారు. ఎంతో ఆనందంగా వినియోగిస్తారు.
ప్రమిదలు కానీ కుండలు కానీ కుమ్మరి ప్రత్యేకత మీరు చెప్పండి ఒకసారి.
కుమ్మరి ప్రత్యేకత ఏముంది అంటే, కుమ్మరిలో ప్రమిదలు, తర్వాత దొంతిలు, తర్వాత బొమ్మలు, తర్వాత కుండలు, తర్వాత కావలసినటువంటి ప్రక్రియకు అన్నీ కూడా వీటి మట్టితోట చేస్తారు. ఆ మట్టి ప్రకృతితో వచ్చినటువంటి మట్టితో చేసి మనం ప్రకృతిని కాపాడడం కోసము వీళ్ళ వంశాన్ని అభివృద్ధి చేయాలని, ప్రభుత్వం సహకారం ఉండాలని, వీరికి ఈ వృత్తి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని ప్రోత్సహించాలని మేము.
నా పేరు జంగయ్య, నాది గుండ్లపోచంపల్లి.
ఊరి పేరు
ఇక నేను మా నాయన కుమ్మరి వృత్తి చేసేది, మా తాత చేసేది. ఆ తర్వాత నేను కొద్దిగా చదువుకున్నా, ఒక ఆరేడు క్లాస్ వరకు చదువుకున్నా. చదువు అయిపోయిన తర్వాత చదువుకుంటూ అట్నే మా నాయనమ్మడి కుండలు చేయడము, దీపంతలు చేయడము అలా నేర్చుకున్నా. నేర్చుకుని స్కూల్ బంద్ చేసి మొత్తం ఇదే వృత్తి మీద ఆధారపడి ఉన్నాను నేను. అయితే అప్పుడు నేను చేసినప్పుడు కంప కంచెలోనికి రానిద్దురు జంగల్లా కంప తెచ్చుకునేది, చెర్లలో మట్టి దొరికేది అప్పుడు. ఇప్పుడు చెరువులు ఫుల్ అయినాయి, చెర్లలో మట్టి లేదు, కంచెల ఫారెస్ట్ అయిపోయింది, వాళ్ళు కట్టెలకు రానివ్వడం లేదు కంచెలకు. ఇంకా ఏమున్నా మేము బయట కొనుక్కోవాలి, పది రూపాయల కేజీ పెట్టి కట్టే మట్టి బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు బయట తెచ్చుకోవాలన్నా ఒక ట్రాక్టర్కి వచ్చి ఎనిమిది వేలు నుంచి పదివేలు తీసుకుంటారు. మాకు ఈ కుమ్మరి పని మట్టి అవసరం అయితే, వేరే మట్టి అయితే తక్కువ ఉంటుంది, కానీ మట్టి మేము చేసే మట్టి మాకు ఖచ్చితంగా ఇదే మట్టి కావాలి కాబట్టి బయటకు వెళ్ళి తెచ్చుకుంటే మాకు ఎనిమిది నుంచి పదివేలు తీసుకుంటారు ఒక ట్రాక్టర్కి వచ్చి.
కట్టెలు దొరకట్లేదు కనుక
ఇప్పుడు మీరు
కట్టెలు కూడా దొరుకుతలేవు.
మీరు కరెంటు మిషన్ తోటి చేస్తారు.
అయితే అప్పుడు వేరే మిషన్ చారు మీద చేసేది. అయితే ఇప్పుడు ఇక మాకు ఏజ్ అయిపోయింది, ఇంకా మేము ఏం చేస్తున్నామంటే ఈ ముఖాల నొప్పులు వస్తున్నాయి, దాన్ని బట్టి మేము ఈ కరెంట్ మిషన్ తెచ్చుకున్నాం.
అవును, అవును.
మా గవర్నమెంట్ కూడా వేయలేదు, మా సొంత పైసలు పెట్టుకుని తెచ్చుకున్నాం. ఇవి ఇక ఇదే యూజ్ చేస్తున్నాం ఇప్పుడు. అది కూడా ఎప్పుడైనా యూజ్ చేస్తాము, జర పానం మంచిగా ఉంటే చేస్తాము, లేకపోతే దీని మీద చేస్తున్నాం ఎక్కువ మట్టుకైతే. ఇక ఇప్పుడు ఈ ఇప్పుడు దీని కరెంట్ బిల్ కూడా గవర్నమెంట్ భరిస్తుందేమో అని మేము అనుకుంటున్నాము, కానీ భరిస్తలేదు.
వేరే కులాలకు ఇచ్చినటువంటి సదుపాయాలు మీకు కావాలంటే కోరుకోండి గవర్నమెంట్.
ఇప్పుడు సాకలకు ఇస్త్రీ చేయడానికి వాళ్ళకు రెండు వందల యూనిట్ల దాకా వాళ్ళ కరెంట్ ఫ్రీ ఇస్తుంది, మాకు ఇవ్వడం లేదు ఇంకా. మరి కరెంట్ సార్లు మేము చేస్తున్నాము, మాకు ఇవ్వడం లేదు. అసలు మా వృత్తిని గుర్తించట్లేదు ఈ ప్రభుత్వమే, మా వృత్తిని గుర్తించట్లేదు అప్పటి నుండి.
ఈ కుమ్మరి వృత్తి చాలా గొప్పది. ప్రతి దాంట్లో ప్రతి మనిషి జీవితం కూడా కుమ్మరిగానే, కుమ్మరిలు అంటే ప్రతి కుండ కానీ, గు గురువులు కానీ, బొమ్మలు కానీ, వండుకోవడానికి కుండలు కానీ, నోములకు కానీ, వ్రతాలకు కానీ, తాగడానికి నీళ్ళు కానీ, అన్ని పెళ్ళిళ్ళకి కానీ, మంచికి చెడు కానీ, చివరికి చచ్చిపోయేటప్పుడు కూడా మనకి కుండనే అవసరమే.
తాగడానికి నీళ్ళు, పెళ్ళిళ్ళకి కానీ మంచిది చెడు ప్రతి ఒక్క మన కుండ కావాలి.
ఇలాంటి కుండల వల్ల, ఇలాంటి కుమ్మరి మీ యొక్క వంశాన్ని గవర్నమెంట్ వాళ్ళు బాగా సహకరించి ముందుకు వెళ్ళాలని మనం కోరుకుంటున్నాం.
వాళ్ళు సహకరిస్తే మా పిల్లలు కూడా బయట పోకుండా ఇదే వృత్తి మీద బతుకుతాం,
పోకుండా ఇదే వృత్తి చేసుకుంటూ వేరే పదిహేను వేలకి ఇరవై వేలకు బయట బతకడానికైనా ఇదే వృత్తితోటి వాళ్ళు ముందు ముందుకు వెళ్ళగలుగుతారు.
బయట పోకుండా ఇదే చేసుకుంటాం. మా గవర్నమెంట్ ఏమో సాయం చేస్తే మా పిల్లల్ని కూడా ఇదే వృత్తిలో పెట్టి మేము ఇదే వృత్తి చేసుకుంటాం.
మంచిది.
దీనివల్ల మాకు ఆమ్దాని లేదు కాబట్టి మా పిల్లలు బయట డ్యూటీ చేసుకోవాల్సి వస్తుంది.
అవును, అంతే.
మీ పేరు?
నా పేరు జంగయ్య,
జంగయ్య. మీది ఏ ఏ గ్రామం ఇది?
గుండ్లా పోచంపల్లి.
గుండ్లపోచంపల్లి. ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఇది చేస్తున్నారు?
నేను నలభై సంవత్సరాలు అవుతుంది.
నలభై సంవత్సరాలు అవుతుందా? ఇప్పుడు మీరు ఇది ఇక్కడ చూస్తున్నటువంటిది ఏంటి? ఈ చక్రం ఏమంటారు?
ఇది సారే అంటారు దీన్ని, సారే.
సారే. ఆ, దీని మీద కుండలు ఏమేం చేస్తారు?
ఇవి ఎక్కువ మటుకు చిన్నవి చేస్తాము. ఈ ప్రమిదలు, దొంతులు, గల్లలు, కంచుళ్ళు అలాంటి చిన్న ఐటమ్స్ ఎక్కువ చేస్తాము.
ఉమ్.
ఇక పెద్ద ఈ మామూలు కుండలు కూడా చేసి పెడతాము. కాకపోతే పెద్ద జాములు, రంజాన్లు ఉంటాయి కదా, నీళ్ళు తాగేటి పెద్ద పెద్దవి, అవి అయితే వేరే సారి మీద చేస్తాము. అది దీని మీద రావు. అంటే వస్తే చేస్తారు కానీ కాకపోతే నాకు రావు దీని మీద.
ఇది ఈ వృ- ఈ వృత్తి అనేది మీకు వంశపారపర్యంగా వచ్చిందా?
ప్రస్తుతం నా వంశపారపర్యం మా తాతల నుండి చేస్తారు, నేను కూడా చేస్తున్నా. తర్వాత మా అబ్బాయి కూడా కొద్దిగా నేర్చుకున్నాడు, ఆయన కూడా చేస్తున్నాడు. ఇద్దరు అబ్బాయిలు చేస్తారు, నేర్పించిన నేను. ఇంకా మా పోచంపల్లి అయితే ఎవరు చేయరు అబ్బాయిలు, మా అబ్బాయిలు అయితే చేస్తారు. సరే, వీటిని దొంతులు అంటారు. వీటిని ఇవన్నిటిని ఇవి దొంతులు అంటారు. దొంతి అంటే నాలుగు ఐటమ్స్ వస్తాయి స్టెప్ బై స్టెప్ కదా మీద ఒకటి. ఫస్ట్ ఇది పెద్దది వస్తుంది సార్, తర్వాత ఈ రెండోది, దానిపైన ఇది చిన్నది వస్తుంది, దీనిపైన మీద మూత వస్తుంది.
రవాణా కాదురా,
ఇది దొంతి అంటారు. నాలుగు దొంతి అంటారు దీన్ని. అయితే ఇది ఇప్పుడు ప్లేన్ ఉంది, దీనికి డిజైన్స్ వేసి కలర్తో మళ్ళీ రాయడం ఉంటుంది. అవి రాసిన తర్వాత చెంకి అవి పెడతాము. పెట్టినప్పుడు అది దొంతి మొత్తం తయారవుతుంది.
అందంగా బొమ్మల కొలువులో పెట్టుకొని పెట్టుకొని
దాన్ని బొమ్మల కొల్లో పెట్టుకొని దాన్ని పూజ చేస్తారు.
ఈ బొమ్మల కొలువులో ఇలాంటి దొంతులు పెట్టి మనము అమ్మవారిని లక్ష్మి కుబేరుని కొలుచుకొని మనము ఎంతో గొప్పగా వైభవంగా చేసుకుంటాము. దీపాంతాలు వెలిగించుకొని, కాంతులు వెలిగించుకొని, అందరినీ పసుపు కుంకుమ ఇచ్చి, మనము అందరికీ పసుపు బొట్టు ఇచ్చి, తాంబూలం ఇచ్చి, స్వీట్లు పెట్టి మనం ఎంతో ఆనందంగా పక్క వాళ్ళని, ఇంటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని అందరినీ పిలుచుకొని తాంబూలంతో వాళ్ళకి ఇటువంటి బొమ్మల కొలువులోని వాళ్ళు మనం పెట్టుకున్నటువంటి బొమ్మను చూసి వాళ్ళు ఆనందిస్తారని ఆ పండగని, దీపావళి పండుగని ఎంతో ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. మనము దీపావళి పండుగ ఈరోజు ఇంత ఆనందంగా చేసుకుంటున్నామంటే ఈ దొంతులు మన తెలంగాణ సాంప్రదాయమైనటువంటి దొంతులు. దొంతులు అంటే మూడు స్టెప్పులు, వన్ టూ త్రీ స్టెప్. ఈ స్టెప్పులతోటి ఎంతో అందంగా అలంకరించినటువంటి ఈ కుందన్స్ తోటి, పూలతోటి, పెయింటింగ్ తోటి అలంకరించి ఈ దొంతులని తెలంగాణ పద్ధతిగా ఆడపిల్లలకి ఇచ్చి ఈ దీపావళి పండుగని వాళ్ళ కానుకలు ఇచ్చి పండుగ చేసుకుంటారు. బొమ్మల కొలువులో బొమ్మలన్నీ పెడతారు.
పటాసుల తయారీకి కుండల్లో చెక్క పొట్టు, మనకు కావలసిన పొటాషియం వేసి ఈ కుండల్లో మనకి టపాసులు తయారు చేస్తారు.
ఉమ్.
కానీ ఆధునిక కాలంలో విదేశీ నుంచి తెచ్చుకున్నటువంటి టపాకాయలతోటి మన ఆదాయం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటున్నాం. కనుక ఇప్పుడైనా కనీసము కళ్ళు తెరిచి ఈ కుమ్మరి వాళ్ళని ప్రోత్సహించి మన టపాకులు మన మన చేసుకున్నటువంటి టపాసులని మనం కాల్చుకుందాం. ఇది ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఈ దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు. ఈ దీపావళికి ఈ దీపాలు చక్కగా వెలిగించి మనకి ఎంతో వెలుతురునిచ్చినటువంటి ఈ కుమ్మరి వాళ్ళని మనము వాళ్ళలో ఆనందాన్ని చూడాలని కోరుకుంటున్నాం. ఇవి కుండలు వంటలు చేసుకోవడానికి, మంచినీళ్ళు దానం చేయడానికి అక్షయ తృతీయ రోజు, తర్వాత ధనత్రయోదశి రోజు వీటిలో వాటర్ పోసి మనం ఎవరికైనా దానం చేస్తే మంచి ఫలితాలు దక్కుతాయని మనకు చెప్పారు. ఈ మట్టి కుండలో మనకి ఎన్నో సద్వినియోగాలు ఉన్నాయి. పాలు, పెరుగు, వెన్నె దాచుకోవచ్చు. పుట్టి మీద పెట్టుకొని దాచితే ఇవి ఎన్నో రోజులు ఉంటాయి. కుండలో వండినటువంటి పరవన్నము, కుండలో ఈ కుండతోటే మనం కళ్ళు, తర్వాత పరవన్నము, భోజనము, మన బోనాలకి కూడా కుండని ఉపయోగిస్తాము. ఈ కుండ చివరికి మనం చనిపోయేటప్పుడు కూడా ఈ కుండనే మనతోటి వస్తుంది.
ఇది ఎల్లమ్మ గురి అంటారు. ఎల్లమ్మ దొంతుల దగ్గర పెడతారు. ఇది ఇలా కళ్ళు పోసి అమ్మవారి దగ్గర పెట్టి ఇంక ఈ కంకణం కట్టి పసుపు కుంకుమ పెట్టి ఇలా కళ్ళు పోసి అమ్మవారి దగ్గర పూజలు పెడతారు. దీన్ని దీన్ని బొడ్డు గురి అంటారు అనమాట.
ఇదేమో గల్లపెట్ట అంటారు. దీని ఏమంటే ఈరోజు ఈ గల్లపెట్ట అంతరించిపోతుంది. ఎందుకంటే ఫోన్పేలు, గూగుల్ పేలు వచ్చిన తర్వాత ఈ గల్లపెట్ట గురించి ఎవరు ఆలోచించట్లేదు. దీంట్లో చిన్నపిల్లలకి ఇది ఇస్తే ఆ రూపాయి ఆటన పాకెట్ మనీ అనేది, ఆ పాకెట్ మనీ దీంట్లో వేసి జమ చేసేవాళ్ళు. కొంతమంది మొక్కుబడుల కోసము, దేవుళ్ళకు మొక్కుబడుల కోసం దేవుడి దగ్గర పెట్టి రోజుకొక రూపాయి వేస్తే డబ్బులు జమ అవుతే ఆ మొక్కుబడుల కోసం ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ మొక్కులు తీర్చుకుంటారు. ఇలాంటి గల్లపెట్ట ఈ రోజుల్లో మనం చూడలేకపోతున్నాము. ఈ దీన్ని కాపాడుకోవడానికి మనం ఎంతో ముందు ఉండాలి.
ఏంటమ్మా ఇప్పుడు ఇది ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇవి బట్టి కాస్తే తెల్లగైనాయి, తీసుకోరు ఎవరు.
ఉమ్, ఓకే. దానికి మీరు ఏం చేస్తున్నారు?
ఇది జాజులో ముంచితే తీసుకుంటారు.
ఆ, అది జాజు అంటారా? ఆహా. జాజులో వేసి కలర్
కలర్ అయితే
బట్టీలో కాలుస్తే ఆ, తెల్లగా అవుతాయి.
తెల్లగా అయినాయి అన్నమాట.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు అమ్మా ఈ వృత్తి? ఎన్ని సంవత్సరాల నుండి? మీ పేరు?
మా నా పేరు మల్లమ్మ.
మల్లమ్మ. నీదే ఊ- ఏ- ఇదే ఊరా?
నాదా మా అమ్మగారు అమ్మ గిర్మాపురం, గిర్మాపురం ఇక్కడ.
ఉమ్. తిమ్మాపూర్, గిరిమాపూర్. ఎక్కడమ్మా అది? ఉమ్. మేడ్చల్ మేడం, మేడ్చల్ జిల్లా.
ఇది బట్టి అంటారు సార్. ఇది ఇక్కడ నుంచి ఫైర్ చేస్తాము.
ఉమ్, ఉమ్,
అయితే మొత్తం లోపల వెనక సైడ్ మొత్తం ఖాళీ ఉంటుంది.
ఉమ్,
ఖాళీ దాంట్లో మొత్తం దాన్ని జమ చేస్తాము. కుండలు కానీ, తొట్లు కానీ, గల్లలు కానీ, కంచులు కానీ ప్రతి ఒక్క ఐటెం చేసిందని అందులో జమాస్తాము.
ఉమ్.
జమాంచిన తర్వాత మీకు ప్యాక్ చేసేసి కింద నుంచి ఫైర్ చేస్తాం అన్నమాట. అక్కడ కట్టెలని చూడండి, ఆ కట్టెలతోటి బయటకు వెళ్ళి కొనుక్కొస్తాము కట్టెలు.
ఓ- ఓకే.
పిల్లలకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన కట్టెలతోటి,
ఈయన నంబర్ ఉంది నా దగ్గర, ఆయన ఆయన వాట్సాప్లో
ఓకేనా?
ఇప్పుడు ఈ బట్టీలో ఆ, ఇంకా ఈ పచ్చి కుండలు, ఈ పచ్చి దీ- ప- దీపాంతరం ఇవన్నీ పెడతారు కదా, పెట్టాక ఏమి కర్రలు కాకుండా ఇంకా ఇంకేమైనా వేస్తారా?
అవును, కొబ్బరి బొండలు వేస్తాం లోపల, కర్రలు కాకుండా కొబ్బరి బొండలు కూడా వేస్తాం.
కొబ్బరి పచ్చి. ఉమ్,
మేము తీసుకొచ్చి లోపల వేస్తాం.
ఓకే.
లోపల వేస్తే ఇక్కడ నుంచి ఫైర్ చేస్తాం కదా, లోపల పోయిన తర్వాత అది కాలి వెనుకకు వేడినిస్తాయి అన్నమాట.
ఉమ్. అంటే అంటే ఎన్ని రోజులు మీరు ఈ బట్టీలో ఉంచుతారు వీటిని?
ఒకటే రోజు
ఒకటే రోజు, ఒకటే ఒకటే రోజులో ఇవి. అంటే ఇప్పుడు మీరు చేసిన ఒక ఇరవై వస్తువులల్లా ఇరవైకి ఇరవై బట్టీలో ఆ, వెళ్ళాయి.
కాలిపోతాయి. వెళ్ళవు సార్, వెళ్ళవు.
ఆ, అందులో ఎన్ని ఎన్ని వరకు క- ఖరాబ్?
ఎన్ని పోయేది తెలియదు, బట్టిలో ఎన్ని పోయేది తెలియదు మాకు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే పెడతాము, పెట్టిన తర్వాత తీసేటప్పుడు మనం ఎన్ని వెళ్తాయి ఎన్ని వెళ్ళాయి అనేది తెలియదు. ఒకసారి అంటే చూపిస్తారు పోయినాయి కూడా.
ఆ, ఈ బ- వీటిని మళ్ళీ రీసైక్లింగ్ చేయరా?
చైన్కి రాస్తుంది కాబట్టి పచ్చి అయితే చైన్కి వస్తుంది, కాలిన తర్వాత ఏంటి పనికిరాదు అది.
ఓకే. ఉమ్,
తీసుకుపోయి ఇక ఎక్స్ట్రా అయిందనుకో ఓ ట్రాక్టర్ పెట్టి బయట పోసేస్తాం కాబట్టి అంతే.
ఓకే.
కుండలన్నీ తయారు చేసిన తర్వాత వీటిని అన్నిటినీ ఇలా వేసి, కుండలు, ప్రమిదలు, దొంతిలు అన్నీ ఇలా వేసి కాల్స్తే పచ్చి మట్టి కాలిన తర్వాత గట్టిగా పడుతుంది అనమాట. ఇదే మండి అంటారు, కాల్చే బట్టి అంటారు. ఈ కాల్చిన బట్టిలో ఈ కుండని, పచ్చి కుండని కాల్స్తే గట్టిగా ఉంటుంది ఇలా.
ఈరోజు మనం గుండ్లపోచంపల్లి గ్రామ మున్సిపాలిటీలో ఉన్నాము. గుండ్లపోచంపల్లి అనేది మున్సిపాలిటీ మేడ్చల్ మండల్, మేడ్చల్ జిల్లా పరిధిలో ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము కుమ్మరి జంగయ్య. గుండ్లపల్లి పోచంపల్లి మున్సిపాలిటీలో కుమ్మరి జంగయ్య అంటే తెలియని వారు లేరు. ఎందుకంటే ప్రతి దీపావళి వచ్చిందంటే కుమ్మరి జంగయ్య గుర్తుకొస్తారు. ఎందుకంటే ప్రతి దీపావళిలో ప్రతి ఇంటి ముందు, ప్రతి గడప ముందు దీపాలు వెలిగించాలంటే దీపాంతరాలు కావాలి. అలా ఆ దీపాంతరాలను మనము పురాణ కాలం నుండి ప్రమిదలు అంటారు. పురాణ పురాణ కాలం నుండి మట్టితో చేసిన ప్రమిదలను ప్రతి ఇంటి ముందు, గుమ్మం ముందు మనం ప్రమిదలను నూనె పోసి బత్తులు వెలిగించి పెడతాము. అలాంటి ప్రమిదలను తయారు చేసే కుమ్మరి జంగయ్య దగ్గర మనం ఉన్నాము. ఇప్పుడు కుమ్మరి జంగయ్యతో మనం మాట్లాడదాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు కుమ్మరి జంగయ్య, గుండ్ల పోచంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి మండల్, మల్కాజ్గిరి జిల్లా. నేను చేసేది వృత్తి కుమ్మరి పని.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి వృత్తి చేస్తున్నారు?
నలభై సంవత్సరాలు అవుతుంది సార్ నేను చేయబట్టి. నేను యాభై
అంటే ఇది మీరు వంశపారపర్యంగా వచ్చిన వృత్తా లేదంటే?
వంశపారపర్యం మా తాతల నుంచి చేస్తారు.
ఓకే,
మా తాత చేసిండు, మా తాత తర్వాత మా నాయన, నాయన తర్వాత నేను, నా తర్వాత మా అబ్బాయిలు చేస్తారు. ఇప్పుడైతే
మీరు ఇన్ని సంవత్సరాల నుండి ఈ వృత్తి చేస్తున్నారు కదా, ఈ ఈ వృత్తిలో మీకు ఎలాంటి ఒడిదుడుకులు ఎదురయ్యాయి?
ఈ ఒడిదుడుకులు అంటే వర్షాలు పడ్డప్పుడు చాలా కష్టాలు అవుతాయి సార్ మాకు. మట్టి దొరకడం లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మట్టి దొరకట్లేదు, కట్టె దొరకడం లేదు, ఫారెస్ట్ వాళ్ళు కంచెలకు రానివ్వడం లేదు. ఇక మాకు ఏంటంటే మనం బయట పని చేయకుండా ఈ వృత్తిలో ఉన్నాం కాబట్టి బయట పని పోకుండా ఇదే పని చేసుకుంటా ఉన్ననాడు తినడం, లేనాడు లేదా అనడం, లేదా అని చెప్పకపోవడము, ఏదో ఉన్నదంటే సరిపెట్టుకుని తిని తిని ఉంటున్నాం మేము. అయితే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఏమైనా సహాయం చేస్తే మేము దాన్ని బట్టి జర మేము కూడా ఎదుగుతాం కదా సార్ అట్లా అని చెప్పేసి మేము కూడా ఆలోచన చేస్తున్నాము. మరి ప్రభుత్వం వాళ్ళు ఏమైనా మాకు సహాయం చేస్తే మా పిల్లలు కూడా బయట పనికి పోతే పదిహేను వేలు పదహారు వేలు వస్తున్నాయి. అదే మాకు ఏమైనా సహాయం చేస్తే మా పిల్లలు కూడా ఇదే వృత్తిలో పెట్టి అందరం కలిసి చేసుకుంటే మాకు కూడా ఎంత బెనిఫిట్ ఉంటుంది, మేము కూడా జర అందరి లెక్క పైకి వస్తాము.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రమిదలు, ఇక్కడ ఉన్నటువంటి మట్టి ఎక్కడి నుంచి సేకరిస్తారు?
ఇంతకుముందు పోచంపల్లి దొరికే సార్, ఇప్పుడు చెరువు ఫుల్ అయింది, దొరకట్లేదు. బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాము. ఒక ట్రాక్టర్కి వచ్చి ఆరు వేల నుంచి ఎనిమిది వేలు తీసుకుంటుండు. ఇక కట్టెలు అయితే కొనుక్కరావాల్సి వస్తుంది, కంపెనీలో పంటది పోయి, లేదా కట్ట మిషన్లలో తీసుకురావాలి కాలవడానికి. మాకైతే ఇప్పుడు అంత లాసే సార్ ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఇందులో మీరు యూజ్ చేసే ఈ మట్టి అనేది ఎలాంటి ఎలాంటి రకం మట్టి? అంటే బంక మట్టా లేకపోతే నా ఒండ్రు మట్ట, అని అంటారు కదా, ఇటు చెరువుల పొంటి గట్ల పొంటి దొరుకుతుంది అంటారు కదా.
చెరువులో అడుగు మట్టి కాదు సార్, సైడ్ పాయింట్ ఉంటుంది, అది తెల్లగా ఉంటుంది. అడుక్కుండేదేమో పేరుకున్న మట్టి, అది బంక మట్టి అంటారు. ఇదేమో కుమ్మరి మట్టి అంటే జర తెల్లగా ఉంటుంది, సైడ్ పాయింట్ ఉష్కే ఈ మట్టి రెండు కలిసి ఉంటాయి అనమాట. పొరలు పొరలు వస్తుంటుంది. ఇది ఇది మాకు యూజ్ అవుతుంది. అది వేరే నల్ల మట్టి పనికిరాదు, అది చేసినా కానీ కుండ ఉండదు అది. మళ్ళీ ఇందులో కూడా మేము ఎర్రమట్టి కలుపుతాలి. ఎర్రమట్టి ఇది రెండు మిక్స్ చేసి కలిపితేనే మళ్ళీ కుండ ఉంటుంది. అది సార్.
మీకు ఈ వృత్తి పరంగా మీరు ఈ వృత్తి చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు అంటున్నారు మా కుటుంబాన్ని ఆదుకోవాలంటున్నారు కదా, మీ కుటుంబంలో మీరు ఎంతమంది ఉన్నారు, మీకు ఎంత, మీ పిల్లలు ఎంతవరకు చదువుకున్నారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఆరో క్లాస్ వరకు చదువుకున్నాను సార్. మా పిల్లలు చదువుకున్నారు. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులే పెళ్ళిళ్ళు అయినాయి, ఇంకో కొడుకున్నాడు. ఒక ఆయన ఐక్లీన్లో జాబ్ చేస్తాడు ప్రైవేట్ దాంట్లో. ఒక ఆయన సొంతంగా మామూలుగా బిజినెస్ చేస్తాడు, అదో ఏదో ఇక చేసుకుంటాడు. ఒక ఆయన మొబైల్ షాప్ పెట్టుకున్నాడు ఇక్కడనే విలేజ్లో. ఇక ఇద్దరు పిల్లలే పెళ్ళిళ్ళు అయినాయి.
ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు మీ సొంత సొంత ఇల్లేనా?
మేము సొంత ఇల్లు సార్, ఇక్కడ ఈ ఉన్న ఇల్లు సొంత ఇల్లే, మా తాతలు సంపాదించిందే అప్పుడు. ఇక
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి జంగయ్య గారు గత నలభై ఏళ్ళ నుంచి ఈ వృత్తిలో ఉన్నారు. అతనికి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమారులు వివాహం అయింది, ఇంకో కుమారుడు ఇదే వృత్తి చేస్తూ ఉన్నాడు, ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ప్రభుత్వం నుండి వీళ్ళకి ఎలాంటి సహకారం లేదని అతని ద్వారానే మనం తెలుసుకున్నాము. కానీ ఇప్పుడు చేస్తున్న వృత్తి మనకు కనుమరుగు కాకుండా ఉండాలి. ప్రతి దీపావళికి మనం అందరం గుర్తు చేసుకునే ఈ ప్రమిదలను ప్రభుత్వం గుర్తించి వీరికి తోడ్పాటు చేయాల్సిందిగా మా TR nine news ఛానల్ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు మాకు కుమ్మరి పని చేసే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి మాకేమన్నా సహాయం చేస్తే మేము కూడా కొద్దిగా బాగుపడతాం సార్. ఇప్పుడు మాకు ఇల్లు ఉన్నది కూలిపోతుంది, ఇంత మాకు ఇల్లు కట్టుకోవడానికి కానీ గవర్నమెంట్ ఏమన్నా సహాయం చేస్తే మేము కూడా ఎంత ఏదైనా చేసుకోగలుగుతాము. ఈ చేసిన వృత్తిలో మాకు కూడా ఏం లాభం లేకుండా అయింది సార్. అంత మట్టి దొరకడం లేదు, ఏది లేదు. గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా మాకు సహాయం చేస్తే మేము కూడా జర ముందుకు వెళ్తాము. ఇప్పుడు పని బాటల వాళ్ళకి అందరికీ ఎంతో అంతో సహాయం చేస్తారు. చాకలి వాళ్ళకి ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తారు. మాకు కూడా కనీసం అది కూడా కరెంటు కూడా మాకు కూడా సహాయం చేస్తే గవర్నమెంట్ వాళ్ళు మేము కూడా జర బాగుపడతాం సార్. మీరు దయచేసి మీరు అందరు కలిసి ఈ ప్రభుత్వం వాళ్ళు మా కుమ్మరోళ్ళ కోసం ఏదైనా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.